షో లో సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మికి ఫోన్ కాల్ చేశారట రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతూ పాన్ ఇండియా స్టార్గా పేరు ప్రఖ్యాతులుగాంచిన రామ్ చరణ్ ప్రతి ఒక్కరితో చాలా సరదాగా ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా మర్యాద పూర్వకంగా ఉంటారు. అయితే రష్మి సుధీర్లు తనకి బిగ్ ఫ్యాన్ ఆఫ్ అని తెలుసుకొని అప్పటి నుంచి కూడా వారితో ఫోన్ కాల్ చేసి మాట్లాడుతూనే ఉంటారు రామ్ చరణ్. ఈ నేపథ్యంలో షో చేస్తున్న రష్మి విషయంలో కూడా చాలా బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. రష్మి అంతలా సుధీర్ కొరకు ఫోన్ కాల్ చేస్తాడా, మాట్లాడాలి అని అంతలా బాధపడుతున్న రష్మి విషయం తెలుసుకున్న రామ్ చరణ్ కూడా వెంటనే రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఇక ఎప్పుడైతే రామ్ చరణ్ గారు మరి రష్మికి ఫోన్ కాల్ చేశారో అప్పటి నుంచి కూడా తన ఆనందం ఇంత లేదా అంతా లేదని చెప్పాలి. తన ఆనందానికి అవధులు లేవని చెప్పొచ్చు. ఇక రష్మి సుధీర్ని పక్కకు పెట్టి రామ్ చరణ్తో అంత సరదాగా మాట్లాడేసరికి అందరు కూడా చాలా ఫుల్ ఖుషీలో ఉన్నారట అక్కడున్న స్టార్స్ అందరూ కూడా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.